భగవద్గీత అంటే మత గ్రంథమా? మీరు డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా మరియు కలెక్టర్ కావాలన్నా కొన్ని వేల పుస్తకాలు చదవాలి. కానీ మీరు గొప్ప వ్యక్తిగా మీరు వెళ్ళిపోయిన తర్వాత గొప్ప మనీషిగా మిగలాలంటే చదవాల్సింది భగవద్గీత. భగవద్గీత అంటే జ్ఞానం, భగవద్గీత అంటే ఉత్తమ జీవన మార్గం. స్వామి వివేకానందకు బాగా నచ్చిన భగవద్గీత శ్లోకం ఉంది. కైభ్యం మాస్మగమః పార్థానైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్వక్త్వోతిష్ఠ పరంతప. తాత్పర్యంలో శ్రీ భగవానుడు అంటున్నాడు, ఓ అర్జున, పిరికితనముకు లోను కావద్దు, నీకు ఇది మంచిది కాదు. క్షుద్రమైన హృదయ దౌర్బల్యం వదిలి నీ కర్తవ్యం అనగా చెయ్యవలసిన పనిని చెయ్యుటకు నడుము బిగించు. భగవద్గీత మొత్తంలో ఏడు వందల శ్లోకాలు, పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఇవన్నీ విన్న తరువాత అర్జునుడికి జీవితంపై విరక్తి కలిగి భార్యా పిల్లలను వదిలేసి కాషాయం ధరించి యుద్ధాన్ని వదిలేసి పారిపోలేదు. ధైర్యంగా యుద్ధం చేసి ధర్మాన్ని గెలిపించి విజయుడు అయ్యాడు. చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. యువతరానికి భగవద్గీతను ప్రోత్సహించడం అవసరం ఉందని తెలంగాణ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ అన్నారు. భగవద్గీత నిరాశ మరియు నిస్పృహ అధిగమించడానికి జీవితంలో ఎలాంటి పరిస్థితి అయినా బాగా సిద్ధం చేసింది అని ఆమె చెప్పారు. చిన్నప్పటి నుండి పిల్లలకు భగవద్గీతను అర్థమయ్యేలా వివరించి ప్రతిరోజు ఆచరించమని ప్రోత్సహిస్తే జీవితంలో ఎలా ప్రతి చిన్న సమస్యకు భయపడి ఆత్మహత్యలు చేసుకోకుండా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో సమస్యలను ఎదుర్కొని తనకు తనే పరిష్కరించుకొని జీవితంలో ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక భావంతో ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తారు. గీత నేర్చుకుంటే రాత మారినట్లే. భగవద్గీత అంటే మత గ్రంథమా లేక వ్యక్తిత్వ వికాస శిక్షణ గ్రంథమా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. భగవద్గీతను ఆన్లైన్లో నేర్పించే లింక్స్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈరోజు టాపిక్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అందుకని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి.